Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే చూడండి, నేను ఇక్కడ అన్ని కలర్స్ బ్లౌజ్ పీసులు అనేది తెచ్చిపెట్టాను అనమాట. ఇవన్నీ కూడా 2x2 అండి. నేను ఏంటంటే బీస్ ముక్కల గురించి వీడియో చేస్తున్నాను. చూసారు కదా, ఇవన్నీ బీస్ ముక్కలు అంటే నేను ఇలాంటి బాక్సులు నేను డజన్ తెచ్చిపెట్టుకున్నానండి. ఈ డజన్ కూడా నేను వేస్ట్గా అసలు అవి ఎలా వచ్చినాయి, ఎలా వెళ్ళినాయి, ఏంటన్నది కూడా తెలియదండి. ఇవి నేను తెచ్చుకుని కూడాను 3 నెలలు 4 నెలలు అవుతుంది. ఈ రెండు మాత్రమే మిగిలినాయి. ఎందుకంటే ఇలా రద్దు ముక్కలు ముక్కలుగా మిగిలిపోయి ఆ ముక్కలన్నీ ఊడ్చేటప్పుడు అలాగా బల్లల కింద పడి, మిషన్ కింద పడి, అక్కడ ముక్క ఇక్కడ ముక్క అలా పడిపోయి లాస్ట్కి ఇగో ఇవి మిగిలినాయి అండి. ఇవి కూడా మిగిలిన తర్వాత ఇంకా బీస్ ముక్కల్లో ఇంకా కొంచెం నాకు ఇవి అయితే ఉన్నాయన్నమాట. చూడండి మార్కర్లు ఇవి ఎంత కాస్ట్ పెట్టి కొంటున్నాం కదా, కానీ ఇవి ఎందుకండి ఎంత స్వల్పంగా అసలు ఇలా ఇలా పెట్టి మనం ఇలా గీయంగానే ఇలా ముక్కలు అయిపోవడానికి కారణం ఏంటో అర్థం కావట్లేదు. ఇందులో అసలు ఏమాత్రం కూడా పౌడర్ చూసారా ఎలా రాలిపోతుందో పౌడరు. ఈ పౌడర్ రాలిపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతుందండి బ్లౌజ్ పీసుల మీద. మనమే ఇలా మనకి ఏంటంటే వీడియో చేస్తున్నాం, వీడియో చేసేటప్పుడు మార్క్ తోటి మనం చెప్పుకుంటూ వీడియోని ఎక్స్ప్లెయిన్ చేయాలి వీడియోకి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే వీడియోలో నేను చెప్తుండగానే ఏమవుతుందంటే ఇలా గీసేటప్పుడు ముక్కలు అయిపోయి పొడివైపోతుంది, ఆ వీడియోలో కనిపించిద్ది. అలాగా చాలా రిస్క్ అయ్యి మళ్ళీ వీడియోని అక్కడ ఆపుకుని మళ్ళీ దీన్ని తుడుచుకుని ఇలా చేయడం చాలా రిస్క్గా చాలా చిరాగ్గా అనిపిస్తుందండి. కానీ మార్కులు చూడడానికి ఎంత అందంగా అనిపిస్తాయి అంటే అన్ని కలర్స్ ఉంటాయండి ఇందులోను. ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ ఉంటాయి, చాలా అందంగా అనిపిస్తాయి. కానీ వీటిల్లో పనితీరు మాత్రానికి చాలా తక్కువ అనమాట. చాలా డెలికేట్గా ఉంటాయి అనమాట ఇవి. వీటిల్లో చాలా డెలికేట్గా ఇలాగ అనగానే ముక్కిరిగిపోద్ది వెంటనే. అదిగోండి చూడండి, అలాగా ఇలా ఉంది కదా అని చెప్పి అయితే చాలామంది చెప్తున్నారు, సిస్టర్స్ చాలామంది చెప్తున్నారు. ఇవి చూసారా, నేను ఇవన్నీ ఇలా పెట్టేసేసి చూడండి, అప్సరా గ్లాస్ మార్కర్స్ అనమాట. ఇవి గ్లాస్ మీద గీసిన మనకు మార్కర్ పడద్ది, క్లాత్ మీద గీసిన మార్కర్లు పడద్ది. ఇదిగోండి ఇలా వస్తాయి అనమాట. ప్యాకెట్కి వచ్చేసేసి చూడండి 10 వస్తాయి మనకి. ఈ 10 పెన్సిల్ అయితే చాలా వస్తాయండి. దగ్గర దగ్గర నాకు తెలిసి 6 నెలల పైన వస్తాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ. ఆన్లైన్లో మనం మీషోలోను మనకి ఇంటి దగ్గరికి వస్తుంది కదా అని చెప్పి తీసుకుంటున్నాం, కానీ బయటకు వెళ్ళే పని లేకుండా. కాకపోతే ఏంటంటే మనకి షాప్ దగ్గరికి వెళ్ళి కొంచెం ఓపిక తెచ్చుకుని షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే కనుక చాలా తక్కువ రేటు. దీని మీద అయితే 70 రూపీస్ ఉంది, చూపిస్తానండి మీకు. ఈ 70 ఉంది కానీ నన్ను 70 అయితే అడగలేదు. ఇదిగో చూడండి 70 రూపీస్ ఉంది ఇక్కడ. కాకపోతే ఏంటంటే మనం బయట వెళ్ళి తెచ్చుకుంటే 60 రూపాయలు చేసి ఇచ్చాడు. అంటే వాళ్ళు చెప్పటమే దీని మీద 70 ఉంది, కానీ హోల్సేల్ షాప్ కదా, బుక్ షాప్లో ఉంటాయన్నమాట. మార్కర్లైనా క్రేన్లైనా క్రేన్ పెన్సిల్ అయినా మా పిల్లలకి నేను బుక్స్ తేవడానికని వెళ్ళానండి. వాళ్ళకి ఏవో నోట్సులు, మా పెద్ద పాపకి నర్సింగ్ చదువుతుంది కదా, నోట్స్లు ఏవో చెప్పింది. ఆ నోట్సులు తేవడానికి వెళ్ళి ఎలాగో వెళ్ళాను కదా అని చెప్పి నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత గుర్తొచ్చింది అనమాట. అరే ఇలాగా పెన్సిల్ గురించి చెప్తున్నారు కదా, ఈ అప్సరా గ్లాస్ పెన్సిల్ ఏంటి అసలు, ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి నేనైతే అడిగాను అనమాట. అడిగితే ఫస్ట్ ఆవిడ అర్థం కాలేదు, ఏంటండి మీరు అన్నదని అన్నాక నేను ఇలా క్లాత్ మీద మార్క్ చేసుకుంటారండి అవి అన్నాక ఆవిడకి అర్థమైంది, గ్లాస్ పెన్సిలా అని అంది. ఫస్ట్ తీయండి అంటే నేను ఇంకెంతో రేటు ఉంటే మీషోలో ఇవి వచ్చేసి కాస్ట్ వచ్చేసి 200 చిల్లర పడుతుందండి. ప్యాకెట్ వచ్చేసి ఒక్క ప్యాకెట్ వచ్చేసి 200 చిల్లర లోపు పడుతుంది. ఒకటో రెండో ఉన్నాయండి, 200 చిల్లర పడుతుంది. అయితే నాకు అంత రేటు పెట్టడం అవసరం అనిపించింది. ఇంకెందుకులే అని చెప్పి అయితే నేను ఒక ప్యాకెట్ అనేది అక్కడ ఉండటం కూడా ఒకటే ప్యాకెట్ ఉందన్నమాట. అక్కడే ఉండటం కూడా ఒకటే ప్యాకెట్ ఉంది. సరే ఒకటి నాకు ఇచ్చేసేయండి అని చెప్పి ఆవిడ అడిగి ఇంకేం తగ్గిస్తారేమోనని చెప్పి ఇంకా అడిగాను నేను. అడిగితే ఆవిడ అంది, మీకు ఇచ్చేదే హోల్సేల్ రేట్ అంటే ఇంక ఇంతకు మించి తక్కువ రేట్ ఎక్కడ పడదు, మాకు ఇది బాక్స్లో వెళ్తే 5 రూపాయలు వస్తాయి బాక్స్ మీద, మాకు 55 పడుద్ది, మీకు అమ్మే వాళ్ళకు ఒక 5 రూపాయలు వేసుకుని అమ్ముతాం అనమాట అని అయితే చెప్పారు. చాలా మంది చూడండి అప్సరా గ్లాస్ పెన్సిల్ అనమాట. ఇది ఎక్కడ యూజ్ చేసినా సరే ఇలాగ మనం ఇలా చెక్కుకోవాలన్నమాట. ఇలాగ పెన్సిల్ చెక్కునే దాంతో చాలా నీట్గా చెక్కుకోవచ్చండి. చూడండి మనం పిల్లలు పెన్సిల్ ఎలా చెక్కుంటాము, ఇది కూడా మనకి అప్సరేనండి పెన్సిల్ కూడాను, మనం చెక్కేది కూడాను, ఈ చాప్నర్ కూడాను పెన్సిల్ అప్సరానే. చూడండి సేమ్ చాలా నీట్గా. ఇదిగో ఇది సన్నగా పెన్సిల్కి వచ్చినట్టు రాలేదండి, కొంచెం దొడ్డుగా అంటే లావుగా ఇచ్చాడనమాట. కొంచెం లావుగానే ఉంది మార్కరు. మరీ సూదు అన్నది పెట్టొద్దు, మరీ సూదుగా గట్ట చెక్కున్నామంటే ఇది పెన్సిల్ లాగా మనకి అంతసేపు ఉండదు. ఎందుకంటే అది వాళ్ళు బుక్స్ మీద గీస్తారు, చివరికి చిన్న కోణంలాగా చెక్కిని బుక్స్ మీద రాస్తారు. మనం క్లాత్ మీద కాబట్టి కొంచెం మరీ అంత కోణంగా మనకి ఇది ఉంటుంది కదా కోన్ అంత స్పీడ్గా చెక్కొద్దు అనమాట. చూడండి ఇలా సరిపోద్ది. ఇలా సరిపోయిన దాని మీద నేను ఇక్కడ ఇన్ని కలర్స్ పెట్టడానికి కారణం ఏంటంటే మనకి ఏ కలర్ అయినా సరే యూజ్ అవుద్ది పెన్సిల్. చూడండి పడింది కదా, ఎంత నీట్గా వచ్చింది. ఈ కలర్ మీద రాస్తాను చూడండి, అన్ని కలర్లకి చూడండి మనకి ఆ కలర్ అని లేదు, ఈ కలర్ అని లేదు. వైట్ మీద చూసారా మార్కర్ ఎంత బాగా పడుతుందో. దీని మీద కూడా ఇది గోధుమ కలరు, దీని మీద కూడా ఒక్కటి మనకి పడింది ఏంటంటే ఈ పెన్సిల్ తోటి వైట్ క్లాత్ మీద అన్నది పడదనమాట. ఇవన్నీ ఇప్పుడు నేను కట్ చేసుకునేనండి. అంటే నాకు కస్టమర్స్ బ్లౌజులు వచ్చినాయి అనమాట. కొంచెం నాకు ఒక 2 రోజుల నుంచి బట్టలు వస్తున్నాయి, ఇంటి దగ్గర ఉంటున్నాను కదా, షాప్ దగ్గరికి వెళ్తలేదు. నాకెందుకో ఈ పెన్సిల్ చాలా ఇది గట్టిగా ఉంది చూసారా. మనకి ఇది కింద పడిపోయి రాలిపోయి కింద పడిపోయినా చేయి జారిపోయినా మనకి ఇరిగిపోద్దన్న భయం లేదు, దీంట్లో రాలిపోద్దన్న భయం లేదు. అదే ఇప్పుడు ఇది ఉందండి, ఎంత డెలికేట్గా ఉంది, ఇది కింద పడిందంటే ముక్కలు అయిపోతుంది. ఇలా నేను ఎన్ని డబ్బాలు ఈ మిగిలిన ఇక డజన్ తెచ్చుకుంటే ఉక్సులు, దారబంతులు, ఈ మార్కర్లు ఇవన్నీ ఒకేసారి తెచ్చిపెట్టుకుంటానండి. నాకు ఇవి మిగిలినవి. అంటే ఇన్ని కలర్లు వేసుకోవడానికి కారణం కూడా మీకు ఏ దేని మీదైనా పర్వాలేదు గీసుకోవచ్చు. చూడండి, ఇంత గడపచ్చ, ఇది ఎల్లో గడపచ్చ అయినా కానీ దీని మీద కూడా బాగా వస్తుంది కలరు. చాలా నీట్గా పొజిషన్గా చక్కగా నీట్గా మనకి డాట్లు బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో డాట్లు వేసుకునేటప్పుడు కూడా డాట్లకి మనకి ఏంటంటే కొంచెం ఇక్కడ నుంచి ఉంటుంది ఇలాగ, దీనికి సూది మొలకలాగా తిప్పుకోవాలి. ఇలాగా ఏంటంటే ఇంత కోన్లాగా తిప్పుకోవాలి. మనకి మార్కుతోటి ఇలా గీసేటప్పటికి ఏమవుతుందంటే పొడిమైపోతుంది అక్కడ. అయితే మార్కర్లు అనేది వేస్ట్ అండి. ఇవి వీటికి మనం డబ్బులు ఖర్చు పెట్టినా వేస్ట్. ఎందుకంటే నాకు తెలిసి ఇవి డబ్బులు ఖర్చు వేస్ట్. అలా అని కాదు వేస్ట్ అంటే, ఇవి ఎప్పటి నుంచో మనకు పూర్వకాలం నుంచి మిషన్ కుట్టే వాళ్ళకి అన్ని రంగులు వస్తున్నాయి. కాకపోతే ఇది కొంచెం బలంగా దీన్ని కొంచెం మందంగా ఇచ్చి దీంట్లోనూ కొద్ది గట్టిదనం ఉన్నట్టు బాగుండేదేమో నా ఉద్దేశం. అన్ని కలర్స్ మీద యూజ్ చేసుకోవచ్చండి. ఇది పోతుంది పోదా అన్న భయం కూడా లేదనమాట. పోతుందండి, ఖచ్చితంగా పోద్ది. ఇది మీరు బట్టలు మనకి ఒకసారి యూజ్ చేసిన తర్వాత వాటర్లో తడిపిన వెంటనే పోద్ది. ఇంకా చూడండి, నేను గోరుతో గీకితేనే పోతుంది. దీని మీద ఐరన్ పెట్టి రుద్దిన ఐరన్ చేస్తాం కదా, అప్పుడు పెట్టినా కానీ ఈ కలరు పోద్దంట. దీని గురించి ఏం మనకేం భయం లేదండి. ఇదేదో మనకు పెయింటింగ్ లాగా పడుతుందేమోనన్న భయపడతారేమోనని అది కూడా చెప్తున్నాను అనమాట. నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఈ పెన్సిల్ ఎలా అనిపించింది? అప్సరా గ్లాస్ పెన్సిల్ అనేది చాలా తక్కువ రేంజ్లో వస్తుంది మనకి. ఈ 10 వచ్చినాయి అంటే ఈ 10 ఎన్ని రోజులు వాడచ్చు ఒక్కసారి చెప్పండి నాకు. నాకైతే 6 నెలలు పైన వస్తాయండి. ఇది ఎక్కడ పడేసినా మళ్ళీ పెన్సిల్ తెచ్చి యూజ్ చేసుకోవచ్చు. ఇలా గబగబా చెక్కోవచ్చు. ఇలాగా మనకి చెక్కిని ఇలా యూజ్ చేసుకుని అన్ని మార్కింగ్ చేసుకోవచ్చండి. నాకైతే చాలా బెస్ట్ అనిపించింది. మన సిస్టర్స్ కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. నేను వాళ్ళు చెప్పిన తర్వాతే నేను ఇదేంటా అనేది ఆరా తీసి కొంచెం నేను సెట్ చేసుకున్నాను. సజెషన్ చేసిన తర్వాతే నేను షాప్ దగ్గరికి వెళ్ళి కొన్నాను అనమాట. దీన్ని మళ్ళీ మనం ఆన్లైన్లోను మీషోలోను కొంటే, అంటే మనకి షాపుల దగ్గర ఉంటే మీరు దగ్గరుంటే తెచ్చేసుకోండి. కొంచెం దూరం నేను బయటికి వెళ్ళలేను, మనకి అంత అవసరం లేదనుకున్న వాళ్ళైతే రూపాయి ఎక్కువైనా సరే మీరు అందులో తీసేసుకోండి. చాలా బాగున్నాయి అనమాట. మీరు యూజ్ చేస్తే బాగుంటుంది. ఒకసారి ఈ కామెంట్కి నాకు రిప్లై అనేది నేను చెప్పిన దానికి రిప్లై అనేది పెట్టండి, కామెంట్ చేయండి. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబర్ చేసుకోండి మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తే కనుక. నేను అన్ని కలర్స్ మీద మీకు ఏది చూపించాను చూసారు కదా, అన్ని కలర్స్ మీద ఏది చూపించాను. చాలా యూజ్ అవుద్దండి, చాలా బెస్ట్ క్వాలిటీ. నేనైతే చాలా బెస్ట్ అనే చెప్తాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.